హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి మీరు చూస్తున్నదైతే మరి మన మొక్కజొన్న. మరి ఇదైతే మరి ఆడమగ మొక్కజొన్న. మరి ఇది వేసి అయితే యాభై రోజుల పైరు అయితే అయిపోయింది. ఒక పది రోజులలో అయితే మరి పీకలు గుంజుతారంట కంపెనీ వాళ్ళు అయితే వచ్చి చెప్పారు. మరి స్టార్టింగ్ అయితే మరి మన ఛానల్ ఎవరైతే ముందు కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి మొక్కజొన్న ఎట్లుందో ఒక లైక్ చేసి అయితే ఒక కామెంట్ అయితే పెట్టండి. మరి యాభై రోజుల పైరులో నేను వేసిన మందు కట్టలు అయితే మరి ఏడైతే మూడున్నర వేసిన. ఈ మూడున్నరలో అయితే మాత్రం నేను దుక్కిలో అయితే మరి నాలుగే డిఏపి కట్టలు వేసిన. నాలుగు డిఏపి కట్టలు వేసినాక పదిహేను రోజుల కాడ నుంచి తడి మీద తడి, తడి మీద తడి, ఎన్ని తడులు వేసినా అన్ని మందు కట్టలు అయితే వేసిన. వరుసంగా మూడు సార్లు అయితే మందు కట్టలు అయితే పోసిన. మరి చూడండి మరి ఎట్లా ఉందో ఒక లైక్ చేసి అయితే ఒక కామెంట్ అయితే పెట్టండి. మరి దీనికి మరి నేను చేసిన పెట్టుబడికి మరి నిరుడైతే నాది ఇదే మూడున్నరలో నేను మరి తెగుళ్ళు బాగా వచ్చి మాత్రం నేను కోలుకోలేకుండా అయిపోయినా. మరి దాన్ని ఆధారంగా తీసుకొని ఈ సంవత్సరం అసలు దీని అంతేందో చూద్దామని చెప్పేసి మాత్రం నేనైతే మరి ఇక్కడ మూడున్నర అయితే వేసిన. మొత్తం అయితే ఇదే టైప్లోనే ఉంది, ఒక లెవెల్లో ఉంది మంచిగా. మరి మందు కట్టల పోసుడు కానీ చల్లటం అయితే నేనైతే ఏడు చేయలేదు. నీడైతే చల్లి ఇబ్బంది పడ్డా. ఏడైతే అసలే చల్లలేదనమాట. పోసుడు ఏ సాలుకు ఆ సాలు అయితే పోసి మంచిగా అయితే ఈ పైరు అయితే ఇట్టుందనమాట. చూడండి, మేల్ ఫీమేల్ అంటారు, ఆడా మగ మొక్కజొన్న సిరి వన్ త్రీ వన్ రకం ఇదైతే. మరి మొక్కజొన్న మాత్రం ఒకే లెవెల్లో మంచిగా అయితే నీట్గా అయితే ఉంది. మరి పెట్టుబడి అయితే మన తోట కంటే ఘోరంగా అయితే పెట్టిన మరి పెట్టుబడులు మరి పెట్టబట్టి ఈ టైప్లో ఉంది. మరి మరి కింటాలు మరి ఎన్ని కింటాలు అయిద్దో మరి ఇంకొక కుడియాడని ఇంకా రెండు నెలలు అయితే ఉండాల్సిందే. రెండు నెలల తర్వాత మనకి తెలిసిద్ది. మరి అప్పుడు దాకా అయితే మరి నేనేమేమి మందులు కొట్టినా, ఏమేమి మందు కట్టలు వేసినా నెక్స్ట్ వీడియోలో అయితే చెబుతా. ఓకే అండి.